జగన్మోహన్ రెడ్డి గారి ముందు ఎవరు అతీతులు కాదు. ఈ 2024 ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా తమ సమర్థతను నిరూపించుకోగలిగితేనే జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న టార్గెట్ రీచ్ అవుతారు. దాదాపుగా why not 175 అనే లక్ష్యాన్ని చేరుకోవాలంటే ప్రతి ఒక్కరూ కూడా తమ ఎఫెక్ట్ ఫుల్గా పెట్టాలి. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారికి కూడా ఆ పరీక్ష పెట్టేశారు జగన్మోహన్ రెడ్డి గారు. నెల్లూరు నుంచి విజయసాయిరెడ్డి గారిని కోఆర్డినేటర్గా ఎంపీ స్థానానికి ఎప్పుడైతే ఇన్ఛార్జిగా నియమించారో, ఎందుకంటే అక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఢీకొట్టాలి అనే ఉద్దేశంతో ఆయన బరిలోకి దింపడం. ఒక రకంగా ఇప్పటివరకు రాజ్యసభ ఎంపీగా ఉన్నారు, ఆయన సమయం కూడా ఇంకా ఉంది, అప్పుడే పూర్తి కాలేదు. రాజ్యసభ సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయితే పూర్తయిపోయింది, కానీ విజయసాయిరెడ్డి గారు మొన్నే పదవీ కాలం తీసుకున్నారు కాబట్టి ఇంకా దాదాపుగా 2028 వరకు ఆయన టైం ఉంది. కాకపోతే ఇప్పుడు ఇక్కడ ఇది కీలకం, ఎంపీ స్థానం అనేది గెలుచుకోవడం అనేది చాలా కీలకం. తర్వాత గెలిచిన తర్వాత ఏదో చేస్తారు, అది వేరే వాళ్ళకి ఇస్తారు. కాకపోతే ఇక్కడ ఆ స్థానం నెల్లూరుకు సంబంధించి ఎంపీ స్థానం వైసీపీ ఖాతాలో పడాలి. పడాలి అంటే అక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి ఆర్థికంగా బలమున్న నాయకుడిని ఢీకొట్టాలంటే విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళే సమర్థులు. పైగా ఆయన నెల్లూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయన ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి దింపబోతున్నారు. ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో నెగ్గుకు రాగలడం అనేది కూడా ఇప్పుడు విజయసాయిరెడ్డి గారి ముందున్న అతిపెద్ద టాస్క్, అతిపెద్ద పరీక్ష. దాన్ని ఎలా ఛేదిస్తారు, ఎలా నెగ్గుకొస్తారని చూడాలి.